రెండో కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనం నుండి నేను చదువుతాను, మీరు చాలా జాగ్రత్తగా ఆలకించండి. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఈ మాట చాలా ప్రాముఖ్యమైన మాట. దేవుని ఎడల ఆసక్తితో నేను ఎవరి ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను? మీ ఎడల. ఇంతకీ మీ అంటే ఎవరు? ఆ కొరింథీ సంఘం ఎడల. ఇంతకీ ఎవరు ఆసక్తి కలిగి ఉంది? పౌలు గారు. ఒక సేవకుడు దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నాడంట. దేవుని యందు ఆసక్తి కలిగి ఉన్నాడంటే అర్థం ఏంటి తెలుసా? తన చుట్టూ ఉన్న సహోదరుల ఎడల ఆసక్తి కలిగి ఉన్నాడని అర్థం. ఎవరైతే తన సహోదరుడి ఎడల ఆసక్తి లేకుండా నేను దేవుడు అంటే నాకు చాలా ఆసక్తి అంటే వాడు అబద్ధికుడు అని ఈ మాట చెబుతుంది. దేవుని ఎడల నీకు అత్యాసక్తి ఉంటే నీ తోటి సహోదరుల మీద, ఒక సేవకుడైతే నాకు సంఘము మీద, నీవైతే నీ కుటుంబం మీద, నీ యొక్క సంఘము మీద ఏముంటుందంట తెలుసా? ఆసక్తి ఉంటుందంట. ఆ మాట అర్థమైందా? మళ్ళీ చదువుతాను కావాలంటే చూడండి. దేవాసక్తితో మీ ఎడల నేనేం కలిగి ఉన్నాను? ఆసక్తి కలిగి ఉన్నాను. దేవుని ఎడల నీకు నిజంగా ఆసక్తి ఉంటే, దేవుని ఎడల నీకు నిజంగా ప్రేమ ఉంటే, నువ్వు ఎవరి ఎడల ఆసక్తి కలిగి ఉంటావో తెలుసా? ఎవరి ఎడల ప్రేమ కలిగి ఉంటావో తెలుసా? నీ పక్కనున్న సహోదరుని ఎడల. అందుకేమన్నాడు తెలుసా? నీ పక్కనున్న సహోదరుని ప్రేమించిన నీవు కనపించని నన్ను ప్రేమిస్తున్నావంటే నేను నమ్ముతానా అన్నాడు. అవునా కదా? కనిపించే బాధ కనపడుతుంది, శ్రమ కనపడుతుంది, వేదన కనపడుతుంది ఆ సహోదరుడిది. వాణ్ణే నువ్వు సహాయం చేయకుండా ప్రేమించకుండా ఉంటే అసలు ఎక్కడో పరలోకంలో ఉన్నాడు, ఆయన దుఃఖపడుతున్నాడంటే ఇంకేం నమ్ముతావు నువ్వు చెప్పు? ఆయన బాధపడుతున్నాడంటే నువ్వేం నమ్ముతావు చెప్పు? ఆయన శ్రమలో ఉన్నాడంటే మనం ఎక్కడ నమ్ముతామా? ఆయన ఎడల ప్రేమ చూపిస్తామా? ఆ మాటే ఈ మాట కూడా. దేవుని ఎడల నీకు ప్రేమ ఉంటే నువ్వు ఎవరి ఎడల ప్రేమ చూపిస్తావు? మనుష్యుల ఎడల ప్రేమిస్తావు. ఇదిగో దేవుడు ఎడల ప్రేమ ఉంటే, దేవుడు ఆకలిగా ఉంటే ఎవరు ఆకలి తీర్చాడు? భూమి మీద ఉన్న పేదవారి ఆకలి తీర్చారు. ఎవరికి వస్త్రాలు ఇచ్చారు? పేదవారికి వస్త్రాలు ఇచ్చారు. ఎవరికి దాహం తీర్చారు? మనుష్యులకి. మనుష్యులను జ్ఞాపకం పెట్టుకోండి చాలు, ఓకేనా? ఎవరికి? మనుష్యులకి. మనుష్యులకి ఆకలి తీర్చారు, మనుష్యులకి వస్త్రాలు ఇచ్చారు, మనుష్యులకు దాహం తీర్చారు. అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను ఆకలి ఉన్నప్పుడు నాకు ఆహారం ఇచ్చారు అంటున్నాడు. వాళ్ళకి ఆశ్చర్యం అయిపోయింది, నీకెప్పుడు ఆహారం పెట్టు, నువ్వు ఆడ పరలోకంలో ఉన్నావు, ఏమో భూమి మీద ఉన్నావు, నీకెప్పుడు ఆహారం పెట్టామని వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఆయన అన్నమాట, నా పేరిట నా పిల్ల.